కోదో చావల్ అని పిలుస్తారు. అదే పేరు నుంచి ఇంగ్లీష్ పేరు వచ్చింది, కోదో చావల్ నుంచి Kodo millet. Brownish pink in colour, రంగు చూసేదానికి బ్రౌన్, రెడ్, పింక్ కలర్ ఆ రకంగా ఉంటుంది. స్పెషలీ అరికలు కడిగినప్పుడు నీళ్ళు బ్రౌన్ కలర్ వస్తాయని చాలామంది కడిగి కడిగి పిసికి పిసికి కడుగుతుంటారు. అవసరం లేదు, అది న్యాచురల్ కలర్. ఒక్కొక్క ధాన్యాన్ని ఒక్కొక్క కలర్ ఉంటుందని చెప్పాను. ఆ న్యాచురల్ కలర్ అరికలు బ్రౌన్, పింక్, రెడ్ కలర్లో ఉంటాయి. సో దీన్ని గుణాలేంటి, ఏ భాగాల్ని శుద్ధం చేసే శక్తి దీనికి ఉంటుంది? అరికలు క్లీన్ the blood, రక్తాన్ని రక్తనాళాల్ని శుద్ధం చేసే శక్తి అరికల పొట్టులో ఉంటుంది. సో అరికల్ని మేము రక్తానికి సంబంధించిన రోగాలు ఉన్న వాళ్ళకి ఎక్కువగా అరికలు వాడమంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అనీమియా చాలా వరకు ఇప్పటికీ కూడా ఎస్పెషలీ ఆడవాళ్ళలో, పిల్లల్లో కామన్గా కనిపించేలాంటి రోగం అనీమియా. రక్తమే తక్కువ ఉండడం, దానికి అరికలు బాగా పనిచేస్తుంది. లో ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి తక్కువ ఉండడం. కరోనా తర్వాత, కోవిడ్ తర్వాత అందరూ చెప్తున్నారు ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది. ఎలా చేసుకోవాలి? ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసేదానికి అరికలు బాగా పనికొస్తాయి. సో రక్తంలో ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ మూడు రకాల కణాలను చూసాము. సో డబ్ల్యూబీసీ చేసే పని ఏంటి? రోగ నిరోధక శక్తి. సో ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసుకునేదానికి అలర్జీ ఉన్న వాళ్ళకి, సో అలర్జీ కూడా రోగ నిరోధక శక్తికి సంబంధించినదే. ఎప్పుడైతే మీ ఇమ్యూన్ సిస్టమ్ ఓవర్ రియాక్షన్ చేస్తుందో దాన్ని అలర్జీ అని పిలుస్తాం. ఇప్పుడు ఎప్పుడైనా ఏదో పురుగు కుట్టిందంటే ఆ భాగంలో ఎరుపు వచ్చేది నార్మల్ రెస్పాన్స్. ఆ టాక్సిన్ లోపలికి వెళ్లకుండా ఆ భాగంలో బాడీ క్రియేట్స్ ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్. అక్కడ కొంచెం దురద వచ్చేది, ఎర్రగా అయ్యేది కామన్. కానీ కొంచెం ఏదైనా తగిలితే మొత్తం బాడీ అంతా దురదలు వచ్చేది, అది అలర్జీ అని అంటాం. అంటే ఓవర్ రెస్పాన్స్ ఇస్తుంది, కొంచెం రెస్పాన్స్ ఇవ్వకుండా ఎక్కువ రెస్పాన్స్ ఉంటే. దుమ్ము వస్తే 4-5 తుమ్ములు వచ్చేది నార్మల్, అదే కొంచెం దుమ్ము వస్తే 20-30 సార్లు తుమ్ములు వచ్చేది అలర్జిక్ రియాక్షన్. సో ప్రాబ్లం ఎక్కడుంది? మీ రోగ నిరోధక శక్తి ఎక్కడ కాపాలి అని తెలియకుండా ఎక్కువ రియాక్ట్ చేస్తుంటే దాన్ని అలర్జీ అంటాము. సో రక్తానికి సంబంధించిన ప్రాబ్లమే. సో అరికలు దానికి మంచిది. అలాగే ప్లేట్లెట్ కౌంట్ తక్కువ అయిపోయినప్పుడు ఇది కొన్ని వైరల్ ఫీవర్స్లో అవుతుంది, డెంగ్యూ లాంటి జ్వరాల్లో అవుతుంది. ఎక్కడైతే రక్త కణాల్లో ఉన్న ప్లేట్లెట్స్ అనే అంశం తక్కువ అయిపోతే బ్లడ్ క్లాటింగ్ సరిగ్గా జరగదు బాడీలో. సో ప్లేట్లెట్స్ని పెంచుకునేదానికి కూడా అరికలు మంచిది. సో అప్పుడే అడిగినట్టు రక్త కణాలు ఎక్కడ తయారవుతాయి? బోన్ మ్యారో, రక్తంలో మా బోన్స్లో మధ్యలో ఉన్న స్పేస్ లోపల ఈ రక్త కణాలు ఉత్పాదన జరుగుతుంది. ఆ భాగాన్నే క్లీన్ చేసే శక్తి అరికలికి ఉంది. ఇంకా వెయిట్ లాస్కి 5 సిరిధాన్యాలు వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తాయి. దాంట్లో హైయెస్ట్ ఫ్యాట్ కటర్ పవర్ ఉండేది అరికలికి. సో ఏ రకమైన ఫ్యాట్ అయినా, అది కొలెస్ట్రాల్ ఉండొచ్చు, ఒబేసిటీ ఫ్యాట్ ఉండొచ్చు, వెయిట్ లాస్కి పనికొచ్చేది, అన్ని దానికంటే బాగా పనిచేసేది అరికలు. అలాగే హార్ట్ ప్రాబ్లం, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, రక్తాన్ని పల్సగా చేస్తుంది. సో కొలెస్ట్రాల్, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అరికలు మంచిది. సో రక్తానికి సంబంధించిన అన్ని రోగాలు, విష జ్వరాలు ఉంటే కూడా అరికలు మంచిది. విష జ్వరాల్లో రక్తంలో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది, రక్తాన్ని శుద్ధం చేసేదానికి అరికలు. ఓకే, సో 9% ఫైబర్, కోదో మిలెట్ అని కూడా పిలుస్తారు. పింక్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. హిమాలయన్ మిలెట్ అంటే హిమాలయ ప్రదేశంలో ఎక్కడ పైన మొత్తం స్నో ఉంటుందో, ఎక్కడైతే ఆ మంజుగడ్డలు వింటర్ సీజన్లో ఉండి సమ్మర్ సీజన్లో ఎండ పడిన వెంటనే, భూమి స్పర్శ అయిన వెంటనే పుట్టుకొచ్చే గడ్డి అరికలు అని పేరు పెట్టారు. అరికలు, ఆర్క అంటే సూర్యుడి పేరు. సో సూర్యుడు కిరణాలు భూమి స్పర్శన అయిన వెంటనే పుట్టే గడ్డి అని దీనికి ఆర్క, సూర్యుడి పేరు పెట్టారు, అరికలు అనే పేరు. సో ఈ రకంగా రక్తానికి సంబంధించిన రోగాలు ఉన్న వాళ్ళకి చాలా మంచి ధాన్యం అరికలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.